ఒక కంపెనీని ఎలా నడపాలి, లీడర్కు ఉండాల్సిన లక్షణం ఏమిటి, సమాజంలో గౌరవం ఎలా పెంపొందించుకోవాలి, కష్టాల నుంచి ఎలా గట్టెక్కాలి, సాధారణ పరిచయం ఉన్న వారిని కూడా ప్రాణమిచ్చే స్నేహితులుగా ఎలా మలుచుకోవాలి, వీటన్నింటికీ సమాధానం chhatrapati shivaji maharaj. ఆయన్ను మరాఠా యోధునిగానే చూడొద్దు. పుట్టుకతోనే మంచి వీరుడు, మంచి మనిషిగా ఎదిగాడు. స్నేహం, వ్యూహం, వీరత్వం అన్నీ ఒకే నాయకుడిలో చూడాలి అంటే శివాజీలోనే చూడగలం. ప్రపంచంలో ఎంతో మంది యోధులను చూసి ఉండవచ్చు, కానీ అన్ని మంచి లక్షణాలే ఉన్న వీరుడు మాత్రం శివాజీ మాత్రమే. ఆయన జీవితాన్ని చదివి అర్థం చేసుకుంటే ఒక మంచి మనిషిగా నిలబడవచ్చు. ఒక కంపెనీని కూడా ఆయన పద్ధతులను పాటిస్తే గొప్పగా తీర్చిదిద్దవచ్చు. మహిళల్లో గౌరవం నుంచి కన్న కొడుకు ప్రేమ వరకు శివాజీ చూపించిన భిన్నమైన కోణం మహోన్నతమైనది. తన ప్రవర్తనతోనే అందరూ ఆయనకు ప్రేమ బానిసలయ్యారు. శివాజీ ఫిబ్రవరి 19, 1630లో ప్రఖ్యాత శివనేరి హిల్ పోర్ట్ లో పుట్టారు. అతని తండ్రి షహాజీ భోస్లే మరాఠా వీరుడిగా ఆయనకు పేరు. కానీ శివాజీ తన తండ్రినే మరపించేలా పరిపాలించారు. శివాజీ తల్లి తనకు ఒక కొడుకు కావాలని, మంచి వీరుడు కావాలని శివైమాతకు ప్రతిరోజు పూజలు చేసేది. ఆ పూజలు ఫలించి కొడుకు పుట్టాడు. ఆ దేవత పేరు మీద శివాజీ అన్న పేరు పెట్టుకున్నారామె. 14వ ఏట నుంచే విలువిద్యలు నేర్చుకున్నాడు శివాజీ. యుద్ధ విద్యల్లో ఆరితేరిన తర్వాత ఆయన మొఘల్ సామ్రాజ్య తొత్తులను మరాఠా రాజ్యం నుంచి పారిపోయేలా చేశారు. అయితే ఆయన విజయానికి కారణం మంచి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్. ఒక నాయకుడు ఎలా ఉండాలో ఆయన చూపించారు. తన తండ్రి నుంచి వచ్చిన 2000 సైన్యాన్ని 10,000 వరకు పెంచారు. ఆయన ఎక్కడా సైన్యంలో చేరాలని యువకులను బలవంతం చేయలేదు. తమకు తాముగా వారు వచ్చి సైన్యంలో చేరితే వారిని స్నేహితుల్లా చూశారు. అందరికీ అందుబాటులో ఉండేవారు. కష్టాల్లో సుఖాల్లో కూడా చిన్న సైనికుడైనా సరే కష్టాలు వస్తే డైరెక్ట్ గా వెళ్లి కలిసే అవకాశం ఉండేలా చూశారు. ఇక అన్నిటికంటే మొఘల్స్ ముస్లిం యువకులను రెచ్చగొట్టేవారు. ఇతర రాజుల సైన్యంలో చేరొద్దని, తమ రాజ్యంలోకి వలస రావాలని తాయిలాలిచ్చి మైమరపించేవారు. ఆ సమయంలోనే ముస్లిం యువకులను కూడా ఆకట్టుకున్నారు శివాజీ. తన సైన్యంలో యుద్ధ వీరులను, మంత్రులను, సైన్యాధిపతులను చేశారు. కుల మత ప్రాంత భేదం లేకుండా తన సైన్యంలోని వారనే కాదు, తన రాజ్యంలోని వారంతా కూడా నా బంధువులే అన్నారాయన. దీంతో ముస్లింలు కూడా శివాజీ పక్కన నిలబడి మొఘలులను పారిపోయేలా చేశారు. ఇది మనందరి రాజ్యం అనే నమ్మకం అందరిలో కల్పించారు. ఇక శివాజీలో మరో మంచితనం మహిళలను గౌరవించటం. శత్రువులకు చెందిన వారైనా సరే మహిళలు బందీలుగా ఉంటే వారిని అవమానించకుండా సగౌరవంగా వారిని వెనక్కి పంపేసేవారు. ఆ ఒక్క కారణంతో చుట్టూ ఉన్న మొఘల్ పాలనలోని మహిళలు కూడా శివాజీని సొంత అన్నలా భావించారు. తన సైన్యంలోని వారే కాదు, ఎవరైనా సరే మహిళలకు కష్టాలు ఉన్నాయి అంటే చాలు ఆదుకునేవారు. ఇక పరిస్థితిని అర్థం చేసుకుని ముందడుగు వేయటంలో శివాజీ తర్వాత ఎవరైనా. తన ఆవేశం, సొంత బలం, తన ఈగోలను సంతృప్తి పరుచుకునేందుకు తన సైన్యాన్ని, ప్రజలను ఎప్పుడూ బలి చేయలేదు. తాను గెలవలేనని, తాను గెలిచినా ఉపయోగం లేదు అనుకున్న సమయంలో వెనక్కి జరిగేవారు శివాజీ. తన వారి కోసం అవమానాలైనా భరించారు. ఎందుకంటే శివాజీ కత్తి పడితే ఎలా ఉంటుందో తమ దేశంలోని వారికే కాదు, బయట వారికి కూడా తెలుసు. ఒకవేళ శత్రుసేనలు పిరికివాడు సంధికి వచ్చాడు అని ప్రచారం చేసినా కూడా వెనక్కి తగ్గేవారు శివాజీ. తన వారి లాభం, క్షేమమే ఆయనకు ముఖ్యం. అందుకే శివాజీ అంటే మరాఠా ప్రజలకు ప్రాణం. అందుకు ఉదాహరణ పురందర్ ట్రీటీ జైసింగ్ తన పోర్టును స్వాధీనం చేసుకున్న తర్వాత మొఘల్స్ ను ఎంటర్ కానివ్వద్దని, ఏదైతే అదైందని శత్రువుతో సంధి చేసుకున్నారు ఆయన. అంతేకాదు, వరుసగా మొఘలను ఓడించిన ఆయన తాను చనిపోయే వరకు ఉత్తరాది నుంచి యుద్ధానికి దిగొద్దని, తాను సైతం రానని సంధి చేసుకున్నారు శివాజీ. కానీ ఆ సంధిని కాదని ఒక్క తప్పు చేసినా తల తీసి సముద్రంలో విసిరేసేవారు. మాటంటే మాట మీద నిలబడేవారు. తప్పు చేస్తే శత్రువును చీల్చి చెండాడేవారు. పరిస్థితులను అంచనా వేయడంలో శివాజీ తర్వాత ఎవరైనా. ఇటు మొఘలులు కూడా శివాజీతో పెట్టుకుని సైన్యాన్ని పోగొట్టుకోవడం ఎందుకని ఆయన బ్రతికున్నాళ్లు కూడా అటువైపు కూడా కన్నెత్తి చూడలేదు. కుటుంబాన్ని, రాజ్యాన్ని బ్యాలెన్స్ చేయడంలో శివాజీ వీరుడు. అందుకే ఆయన భార్య సైబాయి మనసు గెలుచుకున్నారు. చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నా ఆమెను ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు. 10 ఏళ్లకే ఆయన పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ పెళ్లి తర్వాత తన భార్య సైబాయిని స్నేహితురాలుగానే చూశారు. సరిగ్గా 15 ఏళ్లు వచ్చే సమయానికి ఆయన కత్తి యుద్ధంలో ఆరితేరారు. ఒకేసారి నలుగురు నుంచి ఆరుగురితో యుద్ధం చేయగల సత్తా సాధించారు. ఆ సమయంలోనే బీజాపూర్ రాజు టోర్నా పోర్టును స్వాధీనం చేసుకున్నారు. అయితే శివాజీ ఆగ్రహంతో రగిలిపోయారు. మనం వేరే వాళ్ల జోలికి వెళ్లలేదు, మన జోలికి వారే వచ్చారు, నేను అంతు చూస్తానని 15 ఏళ్ల వయసులోనే సైన్యంతో వెళ్లి తిరిగి తన పోర్టును స్వాధీనం చేసుకున్నారు శివాజీ. అవసరమైన సమయంలో దూకుడుండాలి. మన మీద దాడికి వచ్చినప్పుడు ఆత్మాభిమానం కంటే ప్రాణం కూడా ముఖ్యం కాదు. మనది మనం సాధించుకోవాలనే తెగువ శివాజీ సొంతం. అందుకే మరాఠాలు ఆత్మగౌరవానికి ఎక్కువ విలువిస్తారు. తమ గుర్తింపు పోతుంది అన్న భయం వారిలో ఉంటుంది. అంతేకాదు, ఒక తప్పుతో భవిష్యత్తుకు నాంది పలికిన మంచి విజనరీ శివాజీ. తన సామ్రాజ్యం చుట్టూ వందలాది పోర్టులను నిర్మించారు ఆయన. అవి సామాన్యులకైనా రాజుకైనా ఉపయోగపడాలనేది ఆయన తత్వం. అంతేకాదు, సముద్రం చుట్టూ భారీ నేవీని మోహరించారు. యూరోప్ నుంచి ఆధునిక శత్రువులు దాడి చేస్తారని ప్రపంచంలోనే ఒక నేవీని ఏర్పాటు చేసిన వీరుడు శివాజీ. అందుకే ఆయన్ను ఫాదర్ ఆఫ్ ఇండియన్ నేవీ అంటారు. స్వయం ప్రతిపత్తి ఉన్న ఒక మరాఠా ఖండాన్నే తయారు చేసుకున్నాడు శివాజీ. ఆయన లీడర్షిప్ క్వాలిటీస్ ఆయన్ను మంచి నాయకుడిని చేశాయి. ఎక్కడో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న సైనికుడు కూడా శివాజీ చెప్పారంటే ఇష్టంతో పనిచేసేవాడు. శివాజీ వారిలో ఆత్మగౌరవాన్ని అంతలా నాటేశారు. మనది అనే భావన కల్పించారు. అందుకే మరాఠా ఆత్మగౌరవం ఆ రోజుల్లో విశ్వవ్యాప్తమైంది. అందుకే ఆయన జీవితాన్ని కార్పొరేట్ సెంటర్స్ లో మోటివేషనల్ స్టోరీగా చెబుతారు. ఒక నాయకుడు ముందుగా తన కింద పనిచేసే వాళ్ళను గౌరవించాలి, అప్పుడే తిరిగి గౌరవిస్తారు. వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలి, మహిళలను గౌరవించాలి. కష్టం వచ్చినప్పుడు తాను ముందుండి సంతోషాల సమయంలో తాను వెనకుండాలి. మనది అనే భావన అందరిలో కలిగిస్తే ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పి పని చేయించుకోవాల్సిన అవసరం లేదనేది శివాజీ తత్వం. సాహసాలకు ముందుండాలి. నష్టం జరుగుతుందనుకుంటే మాట పడ్డా వెనక్కి తగ్గాలి. భవిష్యత్తును అంచనా వేయాలి. ఫ్యూచర్ కోసం ముందే ప్రణాళికలు వేసుకోవాలి. వ్యక్తిగత జీవితాన్ని, ఉద్యోగ బాధ్యతను బ్యాలెన్స్ చేయగలగాలి. అందుకు తమ కింది వారికి నాయకుడు సాయపడాలి. ఇలా ప్రతి విషయంలో కూడా ఆయన జీవితం అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.